హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్ద బాయిలర్ కూర ఫ్రై చేస్తున్నాను. అవి ఎలా కొయ్యాలో అందులో అవి కూర కోసి మీకు చూపిస్తాను. అవి ఉడకబెట్టుకోవాలి. స్టవ్ మీద ఉప్పు కారం వేసి ఈ ముక్కలు ఇలా విడివిడిగా ఉడకబెట్టుకోండి. ఎందుకంటే రెండు కలిపి ఉడకబెడితే ఉడకవు సరిగ్గా. కూర ఒక పక్కన, గుండెకాయ కందనంకాయలు ఒక పక్కన ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత తీసి మిక్సీ పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ గసగసాలు వేసుకొని మసాలాలు రెడీ చేసుకోవాలి. మిక్సీ పట్టాను, ఇప్పుడు అవి రెడీ చేస్తా కూర. ఇప్పుడు చూడండి, బౌల్ పెట్టుకొని ఓ రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. ఎందుకంటే ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి, ఉడికిన ముక్కలు. అందుకని మనం రెండు గిన్నెలన్నర నూనె ఎక్కువే పోసుకోండి. నేను అర కేజీ కూరకి రెండు గిన్నెలన్నర నూనె పోస్తున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. ఇప్పుడు నేను ఉడకబెట్టిన ముక్కలు ముక్కలు తీసి దాంట్లో వేస్తాను. నూనె కాగిందో లేదో చూసుకొని దాంట్లో వేయాలి. నూనె బాగా కాగాలి. నూనె మనకు చేతికి సెగ అంటాలి. సెగ మన చేతికి దాకా వచ్చిన తర్వాత అప్పుడు ఈ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ముక్కలు తీసి వేసుకుందాం. అలా నురుగులాగా వస్తుంది కదా, ఇప్పుడు నూనె కాగినట్టే. ఇప్పుడు మనం ఆ ముక్కలు తీసి బాగా వేపుకోవాలి, ఫ్రై చేయాలి.
బాగా నూనెలో అలా ఫ్రై చేసుకొని నూనెలో అలా కలిపేసి కాసేపు మనం బాగా అది బాగా వేగిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. అలా వేగిన తర్వాత మగ్గిన తర్వాత నేను చూపిస్తాను. మూత పెట్టేద్దాం. ఈలోపు నూనెలో వేగి మనకు ముక్కలు ఎర్రగా దోరగా వేగినట్టు కనపడతాయి, అప్పుడు చూపిస్తాను. అందాక మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఈ కందనం కాయలు కూడా అందులో కూరలో వేసుకుందాం. తర్వాత ఇవి బాగా వేపేసుకొని వేగిపోయినాయి. ఇప్పుడు ఆ ముక్కలన్నీ తీసేసుకుందాం. ఎర్రగా దోరగా అలా వేగాలి ముక్క. పక్క ఒక పక్క గిన్నెలో తీసుకొని ముక్కలను గిన్నెలో పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా సన్నగా తరుక్కొని నేను మూడు మూడు ఉల్లిపాయలు కోసుకోవాలి కూరలో, గ్రేవీ బాగా వస్తుంది. నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా బాగా మగ్గిపోయేదాకా కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం. ఇందులో కూడా కొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే ముక్కలు ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా పసుపు అవి వేసి కారం వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా కొద్దిగా వేసుకొని పసుపు లైట్గా ఉప్పు వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోవాలి. ఇప్పుడు ఆ ముక్కలు అందులో వేసేసుకుందాం. ముక్కలు వేపుకొని వేపుకున్న ముక్కలు అందులో వేసేసి తిప్పండి కాసేపు. పక్కన పెట్టుకున్న కందనం కాయలు ఉడకపెట్టుకొని పెట్టుకున్న అవి కూడా అందులో వేసేసుకోండి. ఫ్రై అయిపోవాలి బాగా. ఇవి ఆ ముక్కలు అన్నీ కలిపి ఫ్రై అయిపోయేదాకా వేపాలి.
అలా ఫ్రై చేసి ఇలా అలా వేగిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇలా తిప్పేసి కాసేపు మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. బాగా వేగిపోతాయి చూసారా, అలా వేగిపోవాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాం. అందులో అల్లం, గసగసాలు, చెక్క, లవంగాయ, వెల్లుల్లిపాయలు కలిపిన మసాలా. ఈ మసాలా మొత్తం పట్టించండి. అల్లం కొద్దిగా ఎక్కువే ఉండాలి దీనికి, ఒక వంద గ్రాములు. ఆ మొక్క గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి మనం అల్లం ఎక్కువ వేసుకోవాలి. ఇందులో అల్లం ఎక్కువ వేసుకుంటే ముక్క మెత్తపడిద్ది, మెత్తగా ఉడికిద్ది. ఇలా మసాలాలు కూడా కలిపేసి మసాలాలు కలిపాం కదా, అల్లం వెల్లుల్లిపాయ, మళ్ళీ కాసేపు మూత పెట్టేద్దాం. పచ్చివాసన అంతా పోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిపోవాలి. మనకి ఆ పచ్చివాసన అంతా పోయింది. ఇవి చూడండి, ఇప్పుడు కలిపేసుకొని మనం ఉప్పు కారం వేసుకుందాం. కారం చూసి వేసుకోవాలి, ముక్కలకు ఉప్పు పట్టించాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకుందాం. ఉప్పు చూసుకొని కారం రెండు స్పూన్లు వేసుకుందాం. కారం తగ్గించేయండి, ఫస్ట్ వేసాం కాబట్టి. ఉప్పు కూడా వేసేసుకొని, ఉప్పు కూడా కొద్దిగా చూసి వేసుకొని కొద్దిగా చాలు, కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మళ్ళీ రెండు తిప్పండి. మళ్ళీ మసాలాలు బాగా పట్టేటట్టు అటు ఇటు తిప్పి కాసేపు మళ్ళీ మూత పెడతాం. ఇప్పుడు మనం మసాలాలకి నూరిన గిన్నెలో గ్రేవీ ఉంది కదా, వాటర్, ఆ వాటర్ కూడా కొద్దిగా పోసి పెడతాం. కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుంటే ఆ ముక్కలన్నీ బాగా దగ్గరకు వచ్చి బాగా ఫ్రై అవుతాయి. మళ్ళీ ఇంకో చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుందాం. మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి కూరలో చాలా గ్రేవీ పడుద్ది.
ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా చాలు, ముక్క ఉడకటాకే. అలా కలిపేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ కూర చేయటం టైం పట్టిద్ది, చూసుకొని వండుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని ఐదు నిమిషాలు, మళ్ళీ ఐదు నిమిషాలు ఆగాలి. కూర బాగా ఉడకాలి. ఇప్పుడు అది బాగా ఉడికిపోయింది. మనం గరం మసాలాలు వేసుకోవటమే. చికెన్ మసాలా ఒక స్పూను, గరం మసాలా మన ధనియాల పౌడర్ ఒక స్పూను వేసుకుందాం. పై చూసుకొని సరిపడా ఉందా లేదో చూసుకొని వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, వేసుకొని మనం గరం మసాలాలు వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. ఇది ధనియాల పౌడర్ వేసాను, చికెన్ పౌడర్ వేస్తాను. చికెన్ పౌడర్ ఒక స్పూను, రెండు కలిపేసి మళ్ళీ కలిపి మూత పెట్టుకుందాం. దించిపోయే ముందు మనం స్టవ్ కట్టేసే ముందు కొత్తిమీర వేసుకొని కట్టేసుకుందాం స్టవ్. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలా తిప్పుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి స్టవ్కి వేగనివ్వాలి. మసాలాలన్నీ కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. మనకు నూనె తేలినట్టు వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, అలా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుదాం. కొత్తిమీర చల్లి మూత పెట్టుకుందాం. అది అది కూడా కొద్దిగా మగ్గాలి. కొత్తిమీర కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గితే కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇలాగ ఈ ఈ చికెన్ ఇలాగ వండుకుంటే మీకు బాగుంటుంది. ఇది మేము ఇష్టంగా తింటాం. మరి మీకు ఇష్టంగా కావాలనుకుంటే ఇలా వండుకొని చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో వండుకొని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంటను నొక్కండి. Bye friends.